హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో ఫుల్గా ఇసుక తుఫాన్ ఉంది. మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అస్సలు ఏం కనిపించనే కనిపించడం లేదు. ఒకసారి చూడండి ఎట్లా ఉందో ఇసుక తుఫాను. ఇసుక తుఫాన్ వస్తే చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇసుక వస్తుందో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇసుక ఉందో చూడండి. అసలు ఏమి కనిపించనే కనిపించడం లేదు అస్సలు. మా వీధిలో చూడండి ఫ్రెండ్స్, అస్సలు ఏం కనిపించనే కనిపించడం లేదు. మీకు మొబైల్లో చూస్తే కొంచెం కనిపించినట్లుంది కానీ రియల్గా చూస్తే మాత్రం అస్సలు ఏం కనిపించనే కనిపించడం లేదు దగ్గరికి వెళ్ళేంత వరకు. ఇప్పుడు టైం చూసారంటే ట్వెల్వ్ థర్టీ కావస్తుంది, అయినా ఇసుక తుఫాన్ ఇంకా తగ్గలేదు. చూడండి ఇసుక తుఫాన్ ఎలా ఉందో.